హాయ్ అండి, హలో, నమస్తే. నేను Mayuri. Welcome to my channel. Kanipakam వెళ్ళినప్పుడు సెకండ్ పార్ట్గా ఈ వీడియో రిలీజ్ చేస్తున్నానండి. కాణిపాకంలో వినాయకుడు బావిలో ఉంటారు. చెముడు, గుడ్డి, మూగ అయిన ముగ్గురు సోదరులు తన బావిలోని నీరు సరిపోకపోవడంతో ఇంకా లోపలికి తవ్వాలని ప్రయత్నించగా స్వామివారికి టంగ్ అని సౌండ్ వచ్చిందండి. అది రాయనుకున్నారు. ఇంకా లోపలికి తవ్వగా అక్కడ గణపయ్య విగ్రహం బయటపడింది. తగిలినప్పుడు స్వామివారి నుంచి రక్తము వారి ముగ్గురు మీద పడింది. అప్పుడు వాళ్ళ అంగవైకల్యం దూరమైంది. అది అందరికీ తెలిసి స్వామివారిని పూజించారండి కొబ్బరికాయలతో. అలా వాళ్ళ నిల్చున్న నేలంతా పారింది. అందువలన దీన్ని కాణిపాకంగా పిలుస్తారు. స్వామివారి గుడిని అప్పట్లో చోళులు కట్టించారు. స్వామివారికి రకరకాల సేవలు జరుగుతాయండి. కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి సత్య ప్రమాణాలకి నిలువు. అలాగే ప్రతి సంవత్సరం వినాయక చవితి రోజున బ్రహ్మోత్సవాలు మొదలవుతాయండి. 21 రోజుల పాటు జరుగుతాయి. స్వామివారి సేవలలో పాలాభిషేకము, సుప్రభాత సేవ, పంచామృత అభిషేకము, కళ్యాణము, మహాహారతి, హోమము అన్నీ జరుగుతాయండి. మనం వచ్చే ముందుగా ఆన్లైన్లో చూసి టికెట్ కూడా బుక్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ దర్శనం కూడా గ్యాప్ ఉంటుందండి. అవి కూడా ఆన్లైన్లో చెక్ చేసుకొని రావచ్చు. స్వామివారికి సుప్రభాత సేవ చాలా ఎర్లీగానే స్టార్ట్ అవుతుందండి. 4 to 5 AM ఉంటుంది. దీని కాస్ట్ 600 ఉంటుంది. పంచామృత అభిషేకము 5:30 to 6 ఉంటుంది. దీని కాస్ట్ 550 ఉంటుంది. అలాగే పాలాభిషేకము డైలీ 5 టైమ్స్ అలా చేస్తారండి. మన దర్శనం చేసుకోవడానికి వీలుగా పాలాభిషేకాన్ని కూడా ప్లాన్ చేసుకోవచ్చు. స్వామివారి దర్శనం అయిన తర్వాత అవుట్ సైడు ఇలా ఉంటుందండి. ఇక్కడ గోమాత అర్చన 20 రూపీస్ ఉంటుంది. ఇక్కడ గోశాల ఉంది. దాని పక్కనే లడ్డూ కౌంటర్ ఉంటుంది. స్వామివారి ప్రసాదంగా లడ్డూ, పులిహోర అందజేస్తారు. కాణిపాకంలోని స్వామివారు దినదినం ప్రవృత్తిమానంగా పెరుగుతూనే ఉంటారండి. అందుకోసమే ఇప్పటి వరకు స్వామివారి ఆభరణాలను అంటే వెండి కవచాలను 3 సార్లు మార్చారు. ఇదే దానికి నిదర్శనం. స్వామివారికి జరిగే సేవలలో కొన్ని కపుల్స్ అలానే కొన్ని సింగిల్ పర్సన్ అలో చేస్తారండి. ముందుగా ఒకసారి చెక్ చేసుకొని టికెట్ బుక్ చేసుకోండి. దేవస్థానం వారి రూమ్స్ కూడా ఉన్నాయండి. అకామిడేషన్కి కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. AC rooms, non AC rooms రెండు ఉంటాయి. మీరు ప్రైస్ చెక్ చేసుకొని చెక్ ఇన్ అవ్వచ్చు.
ఈసారి తిరుమల వచ్చినప్పుడు ఖచ్చితంగా కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి దర్శనాన్ని ప్లాన్ చేసుకోండి. రెగ్యులర్గా తిరుమల నుంచి, తిరుపతి నుంచి కాణిపాకంకి బస్సెస్ ఉంటాయి. స్వామివారి దగ్గర రష్ కూడా అంతా ఏమీ ఉండదండి. మీరు వచ్చే టైమింగ్స్ని బట్టి ఆన్లైన్లో చూసుకోండి. దానికి పాలాభిషేకం కానీ అభిషేకం కానీ బుక్ చేసుకోండి. అలా చేసుకున్నప్పుడు దర్శనం తొందరగా అయిపోతుంది. అభిషేకం కూడా వితిన్ హాఫ్ అన్ అవర్లోనే కంప్లీట్ అయిపోతుందండి. మేము స్వామివారికి మొదట కళ్యాణం చేయించామండి. సెకండ్ టైం వచ్చినప్పుడే అభిషేకం జరిగింది.